MS ninety nine టీవీకి స్వాగతం.
తమ పెద్దల నుండి సంక్రమించిన ఆస్తి ఏదైనా ఉందంటే అది ఒక అన్నపూర్ణ సూపర్ మార్కెట్ అని, కస్టమర్ల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాటి నుండి నేటి వరకు సంస్థను ముందుకు తీసుకెళ్తున్నామని వాగులు కట్ట సూర్యతేజ తెలిపారు. గురువారం స్థానిక సీతారాం నగర్లోని అన్నపూర్ణ సూపర్ మార్కెట్ మరో కొత్త శాఖను కుటుంబ సభ్యులు ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు సూర్యతేజ మాట్లాడుతూ, మా పెద్దలు కట్టా తిప్పయ్య పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్థాపించిన అన్నపూర్ణ సూపర్ మార్కెట్ వాటి నుండి దినదినాభివృద్ధి చెందుతూ కస్టమర్ల ఆదరాభిమానాలతోనే ఈ స్థాయికి ఎదిగామని తెలపడానికి తమకెంతో గర్వంగా ఉందన్నారు. వాట్సాప్ ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వారికి ఇంటి వద్దకే సరుకులు అందచేయటం తమ ప్రత్యేకత అని అన్నారు. వెయ్యి వరకు ఆర్డర్ ఇచ్చిన వారికి ఇంటి వద్దకే సరుకులు పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టినట్లు వివరించారు. ఆరు మూడు సున్నా రెండు ఐదు సున్నా ఒకటి నాలుగు రెండు ఎనిమిది వాట్సాప్ నంబర్కు సరుకులు కావాల్సిన వారు ఆర్డర్స్ ఇవ్వాలని సూర్యతేజ కోరుతున్నారు.
నమస్కారము. కర్నూలు నగర ప్రజలందరికీ నమస్కారము. ఆ, మాది అన్నపూర్ణ సూపర్ మార్కెట్. మా జేజనాన్న గారు స్థాపించినటువంటి సంస్థ అన్నపూర్ణ సూపర్ మార్కెట్. ఆ సంస్థ నుంచి మేము రెండో ఆ, రెండో బ్రాంచ్ స్టార్ట్ చేసిన అన్నపూర్ణ డిపార్ట్మెంటల్ స్టోర్ మన కర్నూలు నడిబొడ్డున వెంకటరమణ కాలనీ సీతారాం నగర్ లో ప్రారంభించబడినది ఈ రోజున. ఇదేమంటే కస్టమర్లు అందరూ మా కాడ రెగ్యులర్ కస్టమర్స్ అందరూ వచ్చి అడుగుతున్నందుకు, సో కస్టమర్ కి అనుకూలంగా కస్టమర్ కి ఇంకా దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక సౌత్ సెకండ్ అవుట్లెట్ స్టార్ట్ చేసాము. అక్కడ ఏ క్వాలిటీ ఇస్తున్నామో అదే క్వాలిటీ, అదే కాంప్రమైజ్ అనేది ఎక్కడ ఇవ్వము. కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది చేయము. ఇప్పుడు ఆ, జరిగేటువంటి కాంపిటీషన్ బిజినెస్ కి మేము కూడా మారి ఆ, అంటే కస్టమర్స్ కి డిస్కౌంట్స్ ఇవ్వడము, ప్రోమోస్ ఇవ్వడము, హోమ్ డెలివరీ చేయడము. అంటే మీకు మా నంబర్ ఉంటుంది, మా వాట్సాప్ నెంబర్ ఇస్తాము. మా వాట్సాప్ నెంబర్ ఇచ్చినాక మా నంబర్కి మీకు జస్ట్ మీ లిస్ట్ ఫోటో పంపిస్తే మీకు హోమ్ డెలివరీ చేస్తాము. హోమ్ డెలివరీ పేమెంట్ ఆప్షన్స్ ఉంటుంది. Cash on delivery cash on delivery ఉంటుంది. తర్వాత card swiping, PhonePe, three pay three payment of modes ఇస్తున్నాము. లేదు అంటే కస్టమర్ వచ్చి మీకు వచ్చి సెలెక్ట్ చేసి మీకు డెలివరీ చేయమని చెప్తే కూడా ఆ విధంగానే డెలివరీ చేస్తాము. కస్టమర్కి అనుకూలంగా మేము సర్వీస్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాము. కానీ క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ అనేది ఉండదండి అసలు. నా పేరు సూర్య అండి. నేను సూర్యతేజ. ఇది నేను థర్డ్ జనరేషన్ ఆ ఈ ఫ- ఈ సంస్థను నడిపిస్తున్నది. మొదట మా జయనాన్న గారు కట్టా తిప్పయ్య గారు స్థాపించినది. తర్వాత వాళ్ళ కొడుకులు ఆ, కట్టా వెంకట రత్నయ్య గారు, వెంకట కృష్ణయ్య గారు, వెంకట జయరామయ్య గారు, ఆ, వెంకటేశ్వర్లు గారు ఆ, నడిపిస్తూ వచ్చారు. ఇప్పుడు థర్డ్ జనరేషన్ నేను, నా పేరు సూర్యతేజ, ఇప్పుడు నేను నడిపిస్తున్నాను. ఇది మా అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్స్ యొక్క వాట్సాప్ నంబర్ వచ్చేసి six three zero two five zero one four two eight.
six three zero two five zero one four two eight ఈ నంబర్కు మీరు వాట్సాప్ చేసిన లిస్ట్ అనేది మీకు డెలివరీ చేస్తాము. మినిమం ఆర్డర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పెడుతున్నామండి. మీకు ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆ, కనుక్కోగలరు. ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ప్రార్థ ఆ, కోరుతున్నాను.
అవకాశాన్ని అందరికీ నమస్కారం అండి. కర్నూలు పట్టణ ప్రజలకు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది మా నాన్నగారైన శ్రీ కట్టాతిప్పయ్య గారు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో కర్నూలులో ఒక వ్యాపార సంస్థను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు అన్నపూర్ణ సూపర్ మార్కెట్ అని ఎస్టీబీసీ కాలేజ్కి ఎదురుగా స్థాపించినారు. దాని తర్వాత ప్రజల యొక్క ఇబ్బందులను చూసి వాళ్ళ యొక్క కన్వీనియంట్ కోసము ఈరోజు వెంకటరమణ కాలనీలో ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ స్టార్ట్ చేశాము. ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ యొక్క ప్రత్యేకత ఏమంటే, స్పేషియస్గా, కస్టమర్ ఫ్రెండ్లీగా, కస్టమర్ అనుకూలంగా, కస్టమర్ ఫెసిలిటీస్ మీట్ అవుతూ ఉండాలనే మోడర్న్ ట్రెండ్లో ఈ సూపర్ మార్కెట్ ఓపెన్ చేయడం అనేది. ఈ సూపర్ మార్కెట్ మా తమ్ముని కుమారుడైన శ్రీ సూర్యతేజ గారు మెయింటైన్ చేస్తారు. కనుక మా అందరి యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఈ త్రీ జనరేషన్ మమ్మల్ని ఎలా ఆదరించారో ఈ జనరేషన్ కూడా మీరు కర్నూలు ప్రజలు ఆదరించి, మమ్మల్ని ఎంకరేజ్ చేసి, ఇంకా ఇటువంటి డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఓపెన్ చేయడానికి మాకు శక్తిని ఇవ్వగలరని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన విలేకరుల మిత్రులకు, బంధువులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారము తెలియజేసుకుంటున్నాము. Thank you one and all. Thank you. నా పేరు కట్టా వెంకటకృష్ణయ్య. నేను ప్రాక్టీసింగ్ చార్టెడ్ అకౌంటెంట్. కాకపోతే మా అన్నదమ్ములు ఎప్పుడూ నాతో సహకరిస్తూ మేము వ్యాపారాలు కొనసాగిస్తున్నాము.